హలో అండి, welcome to my channel. మా ఇంటి దీపావళి ఈవేళ మేము ఎలా జరుపుకున్నామో మీకు చూపిస్తానండి. చక్కగా ఆనందంగా జరిగిందండి దీపావళి. ఎంత చక్కగా అంటే దీపాల వెలుగులతో లక్ష్మీదేవి పూజ చేసుకున్నానండి. చూడండి, దేవుడి గుడిలో చక్కగా దీపాలు పెట్టుకొని, గడప కూడా చక్కగా దీపాలు పెట్టి అలంకరించుకొని, తులసమ్మకి అలంకరించుకొని ఈవేళ అవన్నీ ఎలా చేశానో మీకు ఈవేళ చూపిస్తానండి. ముందు టిఫిన్ సెక్షన్ చూపిస్తానండి. ఎందుకంటే నైట్కి దీపాలు పెట్టి బాంబులు కాల్చినప్పటికి టైం అయిపోద్ది కాబట్టి ముందే మనం టిఫిన్ రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. నేను ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ పెట్టేసి చక్కగా హాట్ బాక్స్లో పెట్టి ఉంచాను. తర్వాత టమాటా ఉల్లి చట్నీ చేశానండి. వాటికి కాంబినేషన్గా ఇడ్లీకి చాలా టేస్ట్గా వచ్చింది ఈ చట్నీ అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగా తయారు చేసుకొని ఉంచుకున్నానండి. ఉంచిన తర్వాత ఈ చట్నీకి ఒక్క చట్నీయే చేశాను కానీ చాలా టేస్ట్గా ఉందండి. తర్వాత పెరుగు చేశానండి. అంటే పెరుగు వడ అంటారు కదా, ఆ పెరుగు వడ చేశానండి. చూడండి, స్వీట్ అనేది స్వీట్ చేయలేదు, పాయసము మా మరదలు పంపించిందనమాట పాయసం, అందుకనేసి నేను స్వీట్ చేయలేదు. చక్కగా ఈ పెరుగు చేసేసి రెడీగా ఉంచానండి నైట్కి. ఉంచిన తర్వాత దేవుడికి అలంకరించుకున్నాను అనమాట. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. నేను తులసమ్మకి ముందు రెడీ చేశానండి. చక్కగా కార్తీకం వస్తుంది కదా, తల్లికి అలంకరించుకోవాలి. ఎందుకంటే కార్తీకం నెలలు తల్లికి పూజలు చేసుకుంటున్నాం కదండి, అందుకే ముందే చక్కగా తల్లికి జేగురు ఉంటుంది కదండి, జేగురు అంటారు, ఆ ఎర్రమన్ను అంటారు లాంటిది జేగురు ముక్క, అది నీటిలో వేసి నానపెట్టుకొని చక్కగా దాంట్లో ఒక క్లాత్ అనేది పెట్టేసుకొని ఇలాగా మన కుండీ ఉంటుంది కండి, తల్లికి పెట్టిన కుండీ, ఆ కుండీ చుట్టూరు రాసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. రంగులు వేసి కన్నా ఇలాగా చక్కగా జేగురుతో రాసుకుంటే మనకి నేచురల్గా అందంగా ఉంటుంది. మళ్ళీ జేగురుతో రాస్తే చాలా మంచిదండి. ఇలాగా జేగురు మనుతోని ఇలా రాసేసుకోవాలి. కుండీ మొత్తం రాసుకొని చక్కగా మనకి ఎలాగ నచ్చితే అలాగా ముగ్గులు వేసేసుకోవాలి. వరిపిండి ముగ్గులు చక్కగా తల్లికి ఆ చుట్టూరు గోళం చుట్టూరు వేసేసుకోవాలండి అందంగా. ఎంత చక్కగా తులసమ్మ కవరిస్తే అంత మంచిదండి ఇంటికి. ఇంటి ముందు తులసమ్మ ఉంటుంది కాబట్టి ఆ అలంకరణ చేస్తే తల్లికి ఆనందంగా ఉంటుంది. కుంకుమ పసుపుతోని చక్కగా తల్లికి అలంకరించానండి. ఈ నెల్లాలు తల్లికి పూజ చేసుకోవాలి కదా. చూడండి ఎంత చక్కగా బొట్లు పెట్టేసుకున్నానో, తల్లికి అలంకరించుకున్నాను తులసమ్మకి. ఆ కింద కూడా చక్కగా బొట్లు పెట్టేసి ముగ్గులు వేసుకున్నానండి. నేను ఎప్పుడూ నెలలు కార్తీకం వచ్చిందంటే నెల్లాలు పూజ చేసుకుంటాం కదా, ముందు తల్లికి దీపావళి రోజే చక్కగా అమర్చుకుంటాను. మరి తులసమ్మ అంటే లక్ష్మీదేవి కదా, ఆ తల్లికి దీపావళి రోజు అలాగ అలంకరించుకుంటే చాలా మంచిదండి. తులసమ్మకి చక్కగా అలంకరించుకొని ఉంచుకున్న తర్వాత గడప ఉంటుంది కదండి, గడపలోన ముగ్గులు పెట్టుకున్నానండి. దీపావళి కదా, సాయంత్రం పూట చక్కగా గుమ్మం కడుక్కొని ఇలాగ ముగ్గులు వేసేసుకొని చక్కగా కుంకుమతోని అలంకరించుకున్నానండి. అలంకరించుకొని సాయంత్రం 4 అవగానే మా పిల్లలైతే గొప్ప అల్లరి పెట్టేశారండి. అమ్మ బాంబులు ఇచ్చివా, అమ్మ బాంబులు ఇచ్చివా, కాల్చేస్తాము, ఎప్పుడు పేలుస్తామమ్మా, ఎప్పుడు పేలుస్తాం, నైట్ ఎప్పుడు కొవ్వుద్దమ్మా అని గాబరా. ఉండరా నాన్న, ఒక్క 5 నిమిషాలు ఈ పనులల్లో అయిపోయిన తర్వాత మీకు అవి ఇస్తానురా, చక్కగా ముస్తాబు చేసి అవన్నీ కాలుస్తురా అంటే ఒప్పరు. ఇచ్చిందాకా ఒప్పరండి. బాంబులు అంటే మా బాబు గొప్ప సరదా. చింద ఎంత ఉండదు కానీ బాబుకైతే అలాగా చూసినప్పటి నుంచి కాల్చుతానన్న మాటే. ఒక్క 5 నిమిషాలు ఆగురా, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత కొద్దిగా సాయంత్రం చీకటైతే దీపాలు పెట్టేసి చక్కగా అవన్నీ కాల్చుదోరా అనేసి అని చెప్పేసి వాళ్ళకి నచ్చ చెప్పి చక్కగా దేవుడి దగ్గరికి వచ్చి అన్ని పువ్వులతో అలంకరించుకొని దేవుడి గూట్లో దీపాలు వెలిగించానండి. వెలిగించిన తర్వాత చక్కగా హారతి గట్టా ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ గడపలోకి వెళ్ళాలి కదా, అక్కడ తులసమ్మకి దండం పెట్టుకొని ఆవిడికి దీపం పెట్టానండి. దీపం పెట్టేసి తులసమ్మ కూడా హారతి ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత మేము ఈ ఉంటాయి కదండి బోదిరి, చెరుకు తాలూకాది, తర్వాత ఆవదం కర్ర, ఇవన్నీ రెడీ చేశానండి. దీపాలు కూడా రెడీగా పెట్టుకున్నాను. గడపలోకి తెచ్చేసాను అన్నును. తెచ్చి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. పెట్టేసిన తర్వాత తులసమ్మ దగ్గర చూడండి మళ్ళీ వెలిగించాను. మా పిల్లలు ఉంచరు, ఒక 5 నిమిషాలు ఈ కాకర పువ్వొత్తులతో దీపాలు ఇచ్చేసేస్తే మళ్ళీ వెలిగించాను. వెలిగించిన తర్వాత మా వారు ఈ లోపట అవన్నీ సిద్ధం చేసి బోదిరి గట్ట వెలిగించడానికి రెడీగా ఉన్నారు. నేను అవన్నీ దీపాలు పెట్టేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా అవన్నీ దీపాలు రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత చెరుకు కూడా మేము దీపం పెడతామండి చివరికి. ఆ చెరుకుకి పెట్టేసిన తర్వాత ఇగో ఆముదం కర్ర, వీటికి కూడా ఆముదం అంటే ఆముదం ఆకులు ఉంటాయి కదండి, ఆ ఆకుకి పత్తి పెట్టి చక్కగా వెలిగించుకోవాలండి. అది మంచిదన్నమాట. పెద్దలు పెట్టింది మనం పాటించాలి. ఆ దీపాలల్లా వెలిగించి ఒక పళ్ళెంలో పెట్టి అన్నీ అలంకరించడానికి రెడీ అయ్యామండి. చూడండి మా పిల్లలు అవన్నీ గడపలోన చూడండి ఎంత చక్కగా అలంకరించాను, అలా పెట్టుకున్నాను.
న్యాచురల్గా ఎంత బాగున్నాయి కదండి. దీపాల వెలుగుల్లోన లక్ష్మీదేవి మన ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దీపాలు వెలిగించాలండి. మన పెద్దలకు కూడాను పితృదేవతలకు కూడా చక్కగా నమస్కరించుకోవాలి. ఈ వెలుగుల్లో వాళ్ళు కూడా మన ఇంటికి వచ్చి మనకి మనం పెట్టిన ప్రసాదం ఏదైనా ఒకటి పెట్టి తిని వాళ్ళు దీవించి వెళ్తారటండి. అంత దీపావళిలోన అంత మహిమ ఉందన్నమాట. మన పితృదేవతలు కూడా వస్తారు మన ఇంటికి. ఈ దీపావళి రోజు ఏదో ఒక వంట చెయ్యాలండి. అట్టైనా పొయ్యాలంటారు. ఆ అట్టైనా గడపలో పెట్టి దండం పెడితే పితృదేవతలు వచ్చి అది తినుకొని మనకు దీవించుకొని ఆ వెలుగుల్లో వాళ్ళు వెళ్ళిపోతారటండి. అలాగా మనము బోదిరిగట్ట ఇవన్నీ వెలిగించిన తర్వాత ఇక స్టార్ట్ చేశారండి మా పిల్లలు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నమస్తే.